ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం జగన్ ని అందుకే కొట్టాను, నిందితుడు సంచలన నిజాలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. సో వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కొద్ది రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితే కనుక రాళ్ల దాడి జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. ఒక సభలో ఉండగా అయితే కనుక రాయితో ఆయనపై దాడి చేశారు. కాగా ఈ ఘటనలో అనుమానితులుగా ఉన్న ఐదుగురిని పోలీసులు అయితే అరెస్ట్ చేసి విచారించారు. అందులో ఒకరు తానే సీఎం జగన్పై దాడి చేసినట్లు ఒప్పుకున్నారని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో నిందితుడి వ్యాఖ్యలకు సంబంధించిన వార్త ఇప్పుడు నెట్టింట్లో హల్చల్ చేస్తుంది. ఆ నిందితుడు ఏం చెప్పాడు, ఎందుకు కొట్టాడు అని వివరాల్లోకి వెళ్తే, సభకు వెళ్తే గనక అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సభకు హాజరైతే క్వార్టర్ మద్యం మూడు వందల యాభై రూపాయలు డబ్బులు ఇస్తానంటేనే సీఎం సభకు వచ్చానని నిందితుడు సతీష్ అయితే పేర్కొన్నారు. అంటే చాలామంది సభకి తరలిస్తూ ఉంటారని అయితే చెప్తుంటారు. అందులో భాగంగా ఇక్కడ ఇతను చెప్పే విధానం చూస్తే క్వార్టర్ మద్యం మూడు వందల యాభై రూపాయలు ఇస్తాము అంటేనే సీఎం సభకు వచ్చానని నిందితుడు సతీష్ పేర్కొన్నారు. అయితే వైసీపీ మాటలు నమ్మి సభకు వచ్చిన తనకు కేవలం మద్యం మాత్రమే ఇచ్చి డబ్బులు ఇవ్వలేదని తెలిపారు. డబ్బులు ఇవ్వలేదనే అక్కసుతోనే తాను జగన్మోహన్ రెడ్డిని రాయితో కొట్టినట్లు తెలిపారు. కాగా సతీష్కు అంటే ఈ ఈ యొక్క స్టేట్మెంట్ ఇచ్చేసిన తర్వాత కూడా అతను నిందితుడు చెప్పిన తర్వాత మరొకసారి మరో కోణంలో కూడా దర్యాప్తు అయితే చేస్తున్నారు. కాగా సతీష్కు నేను తెలుగుదేశం పార్టీతో ఏవైనా లింకులు ఉన్నాయా అనే కోణాన్ని కనుగొనడానికి కూడా పోలీసులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని, జనాలు కొనటం అలవాటే కదా, రెండు నుంచి మూడు లక్షలు పడేయండి, ఎన్నాళ్ళు పేటీఎం బెదర్లోకి వేస్తారా సైకో అంటూ సోషల్ మీడియాలో నిందితుడు చెప్పిన విషయాలు అనే ప్రచారం అయితే సోషల్ మీడియాలో జోరుగా సాగుతోందని చెప్తున్నారు. ఈ వ్యాఖ్యలు ఈ వ్యాఖ్యలు నిజంగా నిందితుడు సతీష్ చేశారా లేక వైసీపీ హ్యాటర్స్ చేస్తున్న ప్రచారం అనే విషయం అయితే తెలియాల్సి ఉందని అయితే చెప్తూ ఉన్నారు. దీనిపై త్వరలోనే అసలు నిజాలు అయితే బయటకు రానున్నాయి.